హలో గాయ్స్, మేమైతే అమ్మమ్మ వాళ్ళ ఊరికైతే వచ్చినామని చెప్పినాం కదా. వచ్చిన తర్వాత మేమైతే ఇక్కడ దేవుడికి జల్దీ తీయడం స్టార్ట్ చేసేసిందంటే మేము తొందర తొందరగా ఇక్కడికైతే వచ్చేసినాము. మా వాళ్ళందరూ ఫుల్గా కూర్చున్నారు. ఎవరు ముచ్చట్లు, ఎన్ని డేస్ అయింది కలవకుండా కాబట్టి సంతోషంగా అందరూ మాట్లాడుకుంటున్నారు. మా డాడీ అయితే ఇట్లా కూర్చున్నాడు. వీళ్ళందరు పిల్లలైతే ఎవరి దాంట్లో వాళ్ళు బిజీగా అయితే ఉండిపోయినరు. ఇంకా ఇక్కడ జల్దికి తీయడం అంటే ఒక ముగ్గురు తాత వాళ్ళు అయితే వచ్చి చేస్తున్నారు. అన్ని వాళ్ళకి అందిస్తే చాలు, వాళ్ళే అన్ని ఏర్పాట్లు చేసిస్తున్నారు. నేను ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు చూసిన, ఇప్పుడు చూస్తున్నా. అంటే వీళ్ళు నరసింహస్వామి వీళ్ళ ఇంటి దేవుడు. ప్రతి 3 ఇయర్స్కి ఒకసారి శ్రావణ మాసంలో ఫస్ట్ సోమవారం అనేది దేవుడికి ఇలా చేస్తారు. అప్పుడు కట్టుబాట్లు, అప్పుడు పూజలు ఇప్పుడు ఎవరు చేయట్లేరు. అప్పుడంతా మన దగ్గర అయితే ఇప్పుడు ఎవరు చేయట్లేరు అని నేను చెప్తాను. ఎందుకంటే అప్పుడు పూజ పాటలు, అన్ని నియమాలు అన్ని నిష్టగా చేసేవాళ్ళము. ఇప్పుడు ఈ కాలంలో అసలు ఇంట్లో పూజ చేయడానికి కూడా కొందరు ఆలోచించే వాళ్ళు ఉన్నారు. అంత ఇదిగా అయిపోయినారు. చూస్తున్నారు కదా పల్లెటూరు వాతావరణం ఎంత బాగుందో, ఎంత గ్రీనరీగా, ఎంత మంచిగా ప్రశాంతంగా ఉందో. స్వచ్ఛమైన గాలిలో అసలు ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది. ఇక జల్దీ కుండనైతే జల్దీకి తీయడానికి ఇవన్నీ ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. చూడండి మీరు కూడా.
ఇది రేసు రేస్ రా.
ఇలా దీపాన్ని అయితే నీళ్ళల్లో వదిలేసి ఇలా మొక్కేసి అయితే వస్తారు. దాని తర్వాత జల్దీ కుండకైతే దీపము ఇవన్నీ చేసుకొని నెత్తి మీద పెట్టుకొని అయితే ఊరేగిస్తూ వెళ్ళిపోతారన్నమాట. ఇంకా కొన్ని కొన్ని కార్యక్రమాలు అయితే నాకు తెలియదు, వీళ్ళు చేస్తున్నారు. ఈ వీడియోలో చూసేయండి మీరు కూడా. నేనేదో పూజలు పునస్కారాలు అని అంటుంటే ఎంత ముసలామైనా అనుకోగలరు. అంత ముసల్దాన్ని ఏం కాదు, కానీ అప్పట్లో చేసేటప్పుడు మనం చిన్నగా ఉన్నప్పుడు చూసేవాళ్ళం కాబట్టి అంటున్నా. అంతేగాని ఇప్పుడు నిజంగానే ఇప్పుడు చూస్తుంటే ఈ రోజులలో దేవుడి గుడికి వెళ్ళి మొక్కే వాళ్ళే లేరు కదా. నేనైతే చాలా మందిని చూస్తున్నా, దేవుడి గుడికి వెళ్దామన్నా కానీ టైం లేదు, నాకు పని ఉంది అనేవాళ్ళు ఎంతమంది ఉన్నారో. దేవుని నమ్మని వాళ్ళు కూడా ఉన్నారు, నమ్మిన వాళ్ళు కూడా ఉన్నారు. అది వాళ్ళ ఇష్టం, మనకు సంబంధం లేదు. కానీ అప్పుడు సాంప్రదాయాలు అవన్నీ ఎందుకు చేసేవాళ్ళంటే సైన్స్ కోసమే అవన్నీ చేసేవాళ్ళంట. ఇప్పుడిప్పుడు మనకైతే అర్థమవుతుంది. మీకు ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. స్టాట్యూ.